దేవాః తాం విశ్వరూపాన్ పశవో వదంతి సా నో మంత్రేశమూర్జం దుహానా ధేనుర్వా తస్మానపసుష్టుదయితో అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. బొట్టు పెట్టుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న దీపాలు వెలిగించుకోవాలి. మీ దగ్గర ఉన్న దీపాలను వెలిగించుకోవాలి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్య ధన సంపదః శత్రుబుద్ధిర్వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి సదాశివః దీపో హరతి పాపాని లక్ష్మీ దీపం నమోస్తుతే. గౌరీ దీపం నమోస్తుతే. సంధ్యా దీపం నమోస్తుతే. ఫస్ట్ కింద వదిలేసేయాలి, తర్వాత 3 సార్లు తాగాలి, తర్వాత నాలుగవసారి మళ్ళీ కింద వదిలేసేయాలి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః స్వాహ, నమః శంకరాయ చ మయస్కరాయ చ స్వాహ, విద్యాతత్వాయ స్వాహ, శివతత్వాయ స్వాహ. అప ఉపస్పృశ్య హస్తం ప్రక్షాళ్యాత్. తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాసన చూసుకొని తల వెనుకకి అక్షంతలు వదిలేసేయాలి. శివ శివ బుద్ధి ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ తుడుచుకోవాలి. దేవతాభ్యో నమో నమః. గంట ఉంటది కదా, ఇలా ఇలా ఊపండి, ఘంటానాదం చేయండి. ఓం ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షిత కుర్వే ఘంటారవం భక్త్యా దేవతాహ్వానలాంఛనో ఇది ఘంటానాదం కృత్వా కుసుమాక్షతాం గృహీత్వా. ఆపండి ఆపండి ఆపండి. వీర్య అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ దిననిత్య కాయక వాచ వైరాగ్య సిద్ధ్యర్థం శ్రీ సరస్వతి దేవత పూజా అహం కరిష్యే. ఇప్పుడు చేతులు జోడించుకొని మీ మనసులో ఏమైనా కోరికలు కానీ ఆ అమ్మవారిని, అమ్మ మా పిల్లలకు జ్ఞానాన్ని బుద్ధిని సరస్వతి దేవిని కూడా మంచిగా చదువుకోవాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఓం సరస్వతి నమః అనుకుంటూ ఆ అక్షంతలు కుడి చేతిలోకి తీసుకొని ఆచమన పాత్రలో వేసి నమస్కారం చేసుకోవాలి. గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఓం సరస్వతి నమః. ఇప్పుడు చేయి తీయండి. చేయి తీసిన తర్వాత అందులో ఉన్న పువ్వు తీసుకొని సరస్వతీదేవి పైన, గౌరమ్మ పైన, పూజా సామాగ్రి పైన, అక్కడ బుక్స్ ఉన్నాయి కదా, ఆ బుక్స్ పైన నీళ్లు సంప్రోక్షణ చేసుకోండి. అలాగే మీ తలపైన కూడా సంప్రోక్షణ చేసుకోండి. అలాగే అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరే దేవ దేవేశం పుండరీకాక్షాయ వై నమో నమః. పుండరీక నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యా రంభం కరిష్యామి సిద్ధిర్ భవతు మే సదా.
భవతు మే సదా.
పూలు పెట్టండి. ఇప్పుడు పూలు పెట్టి నక్షత్రాలు వేయండి. ఓం శ్రీమన్మహాగణాధిపతి శ్రీ జ్ఞాన సరస్వతి దేవతాభ్యో నమో నమః. చండికాయ నమః, వైష్ణవ్యే నమః, బ్రాహ్మ్యై నమః, బ్రహ్మజ్ఞాన సాధనాయ నమః, సాధన్యై నమః.
ఆ ఫోటో తీయాలా? ఎండకి కొంచెం. చాలు చాలు.
బ్రహ్మణే నమః. కొద్దిగా ఎవరు కూడా అల్లరి చెయ్యకండి. అక్కడ అమ్మవారికి నైవేద్యం చూపించిన తర్వాత
పొగకు రావట్లేదు.
కనక విభూషిణి కాశీ నివాసిని కనక విభూషిణి ఈశ కుటుంబిని క్లేశ సంహారిణి ఈశ కుటుంబిని క్లేశ సంహారిణి హారతి జయ హారతి మాత హారతి జయ హారతి. నిన్ను నమ్మినాము మన్నించుమో తల్లి, నిన్ను నమ్మినాము మమ్ము దయ చూడవే మమ్ము దయ.